డిస్క్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, అలాగే జాయింట్ ప్రాబ్లమ్స్ కానీ చాలా ఎక్కువగా మనం చూస్తూ ఉన్నాం. సో మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పి, షోల్డర్ పెయిన్స్, ఇట్లా అన్ని రకాల పెయిన్స్ని కంప్లైంట్ చేస్తూ వస్తున్నారు. బట్ సర్జరీ అనేది అవసరం లేకుండా వితౌట్ సర్జరీ కేవలం ఒక్క ఇంజెక్షన్తో, సో PRP therapy తోటి ఇటీవల కాలంలోని అస్సలు మనము సర్జరీకి వెళ్లకుండానే ఈ పెయిన్స్ అన్ని తగ్గించుకునే ఛాన్స్ ఉందని మనం వింటూ ఉన్నాం కదా. సో అది ఏ రకంగా మన బాడీలో పనిచేస్తుంది, ఎట్లా చేస్తారో ఆ PRP therapy, ఇవన్నీ కూడా ఇవాళ లైవ్లో మీకు చూపించేందుకు నేను వచ్చేసాను. జూబ్లీ హిల్స్లో ఉన్న ఈపియాన్ పెయిన్ మేనేజ్మెంట్కి వచ్చేసానండి.
నొప్పితో వచ్చినప్పుడు మీ గుజ్జు 0.5 mm ఉంది. మామూలుగా 72 ఏళ్లకి గుజ్జు, మోకాల్లో గుజ్జు అరౌండ్ 1.5 mm నుంచి 2 mm ఉండాలి. ఆల్మోస్ట్ 70-75% గుజ్జు అరిగిపోయింది. ఆ అరిగిపోయిన గుజ్జు ఇప్పుడు ఆల్రెడీ ఈయనకి 2 ట్రీట్మెంట్స్ అయిపోయినాయి, PRP treatments. ఇప్పుడు ఈ 2 ట్రీట్మెంట్స్ మీకి 0.5 నుంచి ఎంత పెరిగింది అన్నది మనకి ఈ స్కానింగ్ మిషన్లో తెలుస్తుంది అన్నమాట. అక్కడ చూడండి, అది నల్లగున్నది గుజ్జు అనమాట. అది 0.5 ఇంతకుముందు ఉంది, ఇప్పుడు ఎంతవరకు వచ్చిందో మనం మెజర్ చేస్తున్నాం. చూసారా, ఆ స్టార్స్ ఉన్నాయి కదా, అవి చూపిస్తున్నాయి. సో అది 1 మిల్లీమీటర్ అనమాట. 0.1 సెంటీమీటర్ అంటే 1 మిల్లీమీటర్. అంటే ట్రీట్మెంట్ స్టార్ట్ కాకముందు 0.5 mm ఉంటే ఇప్పుడు 1 మిల్లీమీటర్కి వచ్చింది, అంటే డబల్ అయిందనమాట. అంటే ఈ 3 ఇంజక్షన్లు కలిపి ఇంకా రాబోయే 3-4 నెలల్లో అది 1.5 దాటి 2 mm వరకు కూడా వచ్చే అవకాశం ఉంది. ఈ గ్రోత్ ఫ్యాక్టర్స్ని ఇప్పుడు మోకాల్లో అది కరెక్ట్గా గుజ్జు ఎక్కడ అరిగిందో అక్కడ ఇంజెక్ట్ చేస్తుంది. ఎటువంటి నొప్పి లేదు నారాయణ రెడ్డి గారికి, సింపుల్గా అయిపోయింది. ఇంకా రేపటి నుంచి చిన్న చిన్న ఎక్సర్సైజ్లు, మేము చెప్పిన జాగ్రత్తలు తీసుకోండి. మోకాలు నొప్పి నుంచి శాశ్వతంగా ఇంకెప్పుడు నొప్పి లేకుండా బయటపడతారు.
Hi, hello, welcome to Suman TV. So nowadays మనకి డిస్క్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, అలాగే జాయింట్ ప్రాబ్లమ్స్ కానీ చాలా ఎక్కువగా మనం చూస్తూ ఉన్నాం. సో మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పి, షోల్డర్ పెయిన్స్, ఇట్లా అన్ని రకాల పెయిన్స్ని కంప్లైంట్ చేస్తూ వస్తున్నారు. బట్ సర్జరీ అనేది అవసరం లేకుండా వితౌట్ సర్జరీ కేవలం ఒక్క ఇంజెక్షన్తో, సో PRP therapy తోటి ఇటీవల కాలంలోని అస్సలు మనము సర్జరీకి వెళ్లకుండానే ఈ పెయిన్స్ అన్ని తగ్గించుకునే ఛాన్స్ ఉందని మనం వింటూ ఉన్నాం కదా. సో అది ఏ రకంగా మన బాడీలో పనిచేస్తుంది, ఎట్లా చేస్తారో ఆ PRP therapy, ఇవన్నీ కూడా ఇవాళ లైవ్లో మీకు చూపించేందుకు నేను వచ్చేసాను. జూబ్లీ హిల్స్లో ఉన్న ఈపియాన్ పెయిన్ మేనేజ్మెంట్కి వచ్చేసానండి. సో ఈ రీజనరేటివ్ సెంటర్లో అసలు ఎలా ఈ పిఆర్పి థెరపీ అనేది చేస్తారనేది మనకు చూపించేందుకు లైవ్లో డాక్టర్ సుధీర్ గారు మనతో పాటు ఉన్నారు. సో సార్ ఇప్పుడు మొత్తం అంతా కూడా మనకు లైవ్లో చూపిస్తారు. సో కొన్ని వేల మందికి ఇప్పటి వరకు అసలు పెయిన్ తగ్గించే మాటే లేదు, అసలు సర్జరీ వరకు పంపించే మాట లేదు అని అనుకుంటానే ఇప్పటి వరకు కొన్ని వేల మందికి ట్రీట్ చేశారు. సో మంచి రిజల్ట్ కూడా రావడంతో చాలా మంది కూడా ఎపియోన్ పెయిన్ మేనేజ్మెంట్ని అప్రోచ్ అవుతూ వస్తున్నారు. సో ఈ రోజు మీకు నేను లైవ్లో చూపించేస్తాను. సో ఎలా ఉంటుంది ప్రాసెస్ అంతా, సో ఆ బ్లడ్ ఎట్లా కలెక్ట్ చేస్తారు, ప్లాస్మా ఎట్లా దాని నుంచి కలెక్ట్ చేస్తారు, ఆ థెరపీ ఎలా చేస్తారు, ఎలాంటి మిషన్స్ యూస్ చేస్తారు, ఇవన్నీ కూడా ఈరోజు చూసేద్దాం.
మొట్టమొదట మీరు నొప్పితో వచ్చినప్పుడు మీ గుజ్జు 0.5 mm ఉంది. మామూలుగా 72 ఏళ్లకి గుజ్జు, మోకాల్లో గుజ్జు అరౌండ్ 1.5 mm నుంచి 2 mm ఉండాలి. 1.5 మిల్లీమీటర్ నుంచి 2 మిల్లీమీటర్స్. అది మన నారాయణ రెడ్డి గారికి 0.5కి అయిపోయింది. అంటే చాలా, అంటే ఆల్మోస్ట్ 70-75% గుజ్జు అరిగిపోయింది. ఆ అరిగిపోయిన గుజ్జు ఇప్పుడు ఆల్రెడీ ఈయనకి 2 ట్రీట్మెంట్స్ అయిపోయినాయి, పిఆర్పి ట్రీట్మెంట్స్. ఇప్పుడు ఈ 2 ట్రీట్మెంట్స్ మీ ట్రీట్మెంట్కి 0.5 నుంచి ఎంత పెరిగింది అన్నది మనకి ఈ స్కానింగ్ మిషన్లో తెలుస్తుంది అనమాట. సో 0.5 ఉంది కదా మనం ట్రీట్మెంట్ స్టార్ట్ చేయకముందు, 2 పిఆర్పి ఇంజక్షన్లు అయినాక ఎంత పెరిగిందో నేను ఇప్పుడు చూపిస్తాను మీకు. అక్కడ చూడండి, అది నల్లగున్నది గుజ్జు అనమాట. అది 0.5 ఇంతకుముందు ఉంది, ఇప్పుడు ఎంతవరకు వచ్చిందో మనం మెజర్ చేస్తున్నాం. చూసారా, ఆ స్టార్స్ ఉన్నాయి కదా, అవి చూపిస్తున్నాయి. సో అది 1 మిల్లీమీటర్ అనమాట. 0.1 సెంటీమీటర్ అంటే 1 మిల్లీమీటర్. అంటే ట్రీట్మెంట్ స్టార్ట్ కాకముందు 0.5 mm ఉంటే ఇప్పుడు 1 మిల్లీమీటర్కి వచ్చింది, అంటే డబల్ అయిందనమాట. అంటే 2 పిఆర్పి ఇంజెక్షన్లతోనే డబల్ అయిందంటే ఈరోజు చేసే ఇంజెక్షను దాని తర్వాత ఇంకొక 3-4 నెలల వరకు గుజ్జు పెరుగుతూనే ఉంటుంది.
0.5 వరకు పెరిగింది.
మనకి మీ వయసులో మామూలుగా ఎంత ఉండాలి, 1.5 ఉండాలి. ఇప్పుడు 2 ఇంజెక్షన్లకే 1 వచ్చింది, ఈ ఇంజెక్షన్తో ఇంకా పెరుగుతుంది. ఈ 3 ఇంజెక్షన్లు కలిపి ఇంకా రాబోయే 3-4 నెలల్లో అది 1.5 దాటి 2 mm వరకు కూడా వచ్చే అవకాశం ఉంది. అంటే మీకు నొప్పి వచ్చినప్పుడు, ఈయనకి ఎప్పుడైతే నొప్పి వచ్చిందో, నొప్పి వచ్చినప్పుడు మోకాలులో నొప్పి కలిగించే మూల కారణము గుజ్జే కాబట్టి ఆ గుజ్జుని ఆయన బ్లడ్లోని గ్రోత్ ఫ్యాక్టర్స్తో చిన్న చిన్న ఇంజెక్షన్స్తో పూర్తిగా ఇప్పటివరకైతే డబుల్ చేసాము, ఇంకా ఎక్కువ అవుతుంది. మనకి 1.3, 1.4, 1.5 ఆ రేంజ్లో మీ వయసులో వస్తే చాలు, దానికంటే ఎక్కువే వస్తుంది మీకు. మీరు బాగా చేస్తున్నారు, ఎక్సర్సైజ్ కూడా బాగా చేస్తున్నారు. ఈరోజు లాస్ట్ ఇంజెక్షన్ చేస్తాను, చేసిన తర్వాత ఇంకా నొప్పి తగ్గుతుంది. కానీ మిమ్మల్ని ఇంకొక 4 నెలలు ఫాలోఅప్లో పెట్టుకుంటాం. 4 నెలల్లో ఓ 2 టైమ్స్, 2 నెలలకు ఒకసారి వస్తే సరిపోతుంది.
బాదంలు కూడా నానబెట్టుకొని తింటాను.
ఏది బాదం తిను, ఏం కాదు, బాదం తిను, జీడిపప్పు తిను, అన్నీ తిను.
నానబెట్టుకొని తింటాను సార్ బాదం.
మంచి ఇప్పుడు ఈ వయసులో ముఖ్యమైన పథ్యం ఏమి ఉండకూడదు, ఇష్టం వచ్చినట్టు తినండి. షుగర్ ఉందా మీకు? షుగర్ లేదు కాబట్టి ఏమన్నా తినండి, స్వీట్స్ తినండి, ఐస్ క్రీమ్ తినండి, మంచి ఫుడ్ తినండి, ఫుల్ కడుపు నిండే వరకు అన్నం తినండి, ఏం పథ్యం ఉండాల్సిన అవసరం లేదు. ఈ వయసులో ఎంత బాగా తింటే, షుగర్ లేకపోతే, షుగర్ ఉంటే షుగర్ కంట్రోల్, గ్యాస్ ఏం కాదు, గ్యాస్ అన్నది ప్రాబ్లం కాదు.
షుగర్ లేదు సార్, గ్యాస్ అవుతుంది.
కానీ మీరు తినే ఫుడ్, మీకు నచ్చిన ఫుడ్ కరెక్ట్గా తినండి. ఆ ఎనర్జీతో పాటు మంచి ఫుడ్ తింటే ఇక్కడ గుజ్జు కూడా పెరుగుతుంది, దానివల్ల కంప్లీట్గా మోకాళ్ళ నొప్పి నుంచి బయటపడతారు. సరేనా? ఇప్పుడు ఇవి నీకు చేసేది మూడో పిఆర్పి. మూడో పిఆర్పి చేయాలంటే మనము ఇంతకుముందు గుజ్జు ఎంత పెరిగిందో తెలుసుకోవడానికి ఈ మిషన్ వాడాం. ఇది మస్కులోస్కెలిటల్ డైనమిక్ అల్ట్రాసౌండ్ స్కాన్. ఇప్పుడు ఈ ఇంజెక్షన్ చేయడం కోసము, ఈ పిఆర్పి ఇంజెక్షన్ చేయడం ఇంకొక పెద్ద మిషన్ వాడతాం.
ఓకే ఓకే
తీసుకో ఈ మిషన్. ఈ మిషన్ తోటి కరెక్ట్గా గుజ్జు ఎక్కడైతే అరిగిందో, ఎలాగైతే మనం స్కానింగ్లో చూసామో అదే స్కానింగ్, అదే అంటే అదే పార్ట్ని ఈ మిషన్లో చూస్తాం అన్నమాట. ఈ మిషన్లో చూసి కరెక్ట్గా గుజ్జు అరిగిన ప్లేస్లోనే ఎక్కడైతే గుజ్జు అరిగి మీకు నొప్పి వస్తుందో అది ఈ మిషన్ చెప్తుంది.
ఓకే, మీరు లాస్ట్ టైం చెప్పారు మైక్రో లెవెల్లోనే చూడటానికి సాధ్యం అవుతుంది.
ఎగ్జాక్ట్. ఎందుకంటే మనకి ఈయన రక్తంలో వచ్చిన గ్రోత్ ఫ్యాక్టర్స్ 1 ml 1.5 ml ఉంటాయి. అవి ఆ లక్షల గ్రోత్ ఫ్యాక్టర్స్ కరెక్ట్ ఎక్కడైతే అరిగిందో, ఎక్కడైతే దెబ్బతినిందో ఆ పార్ట్లో చేస్తేనే మీకు దీని ఎఫెక్ట్ వస్తుంది. ఇప్పుడు చాలామంది పిఆర్పీలు క్లినిక్లోనూ ఆపరేషన్ థియేటర్లో చేసినా కూడా ఇటువంటి మిషన్స్ లేకుండా ఈ టెక్నిక్స్ అన్నీ కరెక్ట్గా చేయకపోతే ఎఫెక్ట్ రాదు. కరెక్ట్గా ఎక్కడ అరిగిందో ఆ పార్ట్ని కనిపెట్టాం ఫస్టే, అక్కడే చేస్తున్నాం కాబట్టి 0.5 నుంచి 1 mmకి పెరిగింది. ఇప్పుడు కూడా అదే పార్ట్ని కనిపెట్టి అక్కడికి వెళ్ళి అక్కడ కరెక్ట్గానే మనం ఆ ప్లేస్లో ఉన్నామా లేదా అని ఇంకో కాంట్రాస్ట్ ఇంజెక్ట్ చేసి అది చూసి అక్కడ వదలడం ద్వారా అక్కడే అరిగింది కాబట్టి ఈ గ్రోత్ ఫ్యాక్టర్స్ అక్కడికి వెళ్తాయి కాబట్టి అది పెంచుతుంది అనమాట.
పెరుగుతుంది.
ఇదే పర్ఫెక్ట్గా చేసే ప్లాస్మా థెరపీ. పేషెంట్ నుంచి ఒక 20 ml blood తీసుకున్నాము. 20 ml బ్లడ్ని ప్రాసెస్ చేసిన తర్వాత ఈ పిఆర్పి ఇక్కడ ఎల్లోగా ఉంది చూసారా, ఎల్లోగా ఉన్న పైన పార్ట్ కాకుండా ఈ రెడ్ ఎల్లో మధ్యలో పార్ట్ ఉంది చూసారా, దీంట్లో ఉంటాయన్నమాట గ్రోత్ ఫ్యాక్టర్.
అవును. ఓకే.
సో నేను వాటిని ఈ నీడిల్ తోటి స్టెరైల్ కండిషన్ చూడండి, అక్కడికి వెళ్ళాను కదా, ఆ పార్ట్లోవి తీయాలన్నమాట. పైనది కాదు, కిందది కాదు, ఆ మధ్యలో పార్టు. అది ఆ మధ్యలో పార్ట్ తీస్తే మనకి కిందది రెడ్ది, ఆ బ్లాక్ది రాలేదు, పైనది రాలేదు, ఈ మధ్యలో ఉన్నది ఇది గ్రోత్ ఫ్యాక్టర్స్ అన్నమాట. కొన్ని లక్షల గ్రోత్ ఫ్యాక్టర్స్ దీంట్లో ఉంటాయి.
ఓకే.
ఈ లక్షల గ్రోత్ ఫ్యాక్టర్స్ని ఆ గుజ్జు ఎక్కడ అయితే అరిగిందో, ఇప్పుడు 0.5 నుంచి 1 mmకి వచ్చింది కదా, ఆ 1 mm పార్ట్ ఎక్కడో ఈ మిషన్లో కనుక్కొని అక్కడ మళ్ళీ మనము ఇది రిలీజ్ చేయడం ద్వారా ఆ 1 mm కాస్త 1.5 కానీ 2 mm కానీ అవుతాయి.
ఇంజెక్ట్ చేస్తాం. ఓకే.
ఇది మత్తు లోకల్ అనస్థీషియా అంటే లోకల్గా ఇంజెక్షన్ చేస్తే మనం చేసే చిన్న ఇంజెక్షన్ కూడా నొప్పి లేకుండా ఉంటుంది అనమాట.
ఓకే.
సో ఈ లోకల్ అనస్థీషియా ఇచ్చి ఫస్ట్ షూట్. చిన్న ఇంజెక్షను నారాయణ రెడ్డి గారు. Very good. Kurnool వాళ్ళు కదా, టఫ్గా ఉంటారు మీరు, రాయలసీమ వాళ్ళు. ఎట్లా ఉన్నాయి రాయలసీమల రాజకీయాలు?
ఎట్లా ఉండదు మామూలుగా.
బాగుందా? మీ లీడర్ ఎవరు? నీకు ఇష్టమైన రాజకీయవేత్త ఎవరు?
ఎవరైనా
ఎన్టీ రామారావా, వైఎస్ రాజశేఖర రెడ్డా?
ఇప్పుడు చంద్రశేఖర్ రెడ్డి గారు సార్, ఇప్పుడు చంద్రబాబు
చంద్రబాబు బాగానే చేస్తున్నాడా?
బాగా చేస్తుండే సార్ ఇప్పుడు.
సో ఇది లోకల్ అనస్థిషియా ఇచ్చిన తర్వాత కొంచెంసేపు ఉంటే లోకల్ అనస్థిషియా ఎఫెక్ట్ వస్తుంది, నంబ్ వస్తుంది.
అక్కడ ఆ ప్లేస్ అంతా నమ్నెస్ వచ్చేస్తుంది కదా సార్.
కాబట్టి మనం ఈ నీడిల్ పెట్టినప్పుడు ఏ నొప్పి లేకుండా ఉంటుంది.
ఓకే.
అంటే మన ముఖ్య ఉద్దేశం ఏంటంటే పేషెంట్ చాలా నొప్పితో వస్తాడు కాబట్టి మనం చేసే ప్రొసీజర్లో కూడా ఎటువంటి నొప్పి కలిగించకుండా, ఇప్పుడు ఆల్రెడీ నొప్పితో ఉన్న పేషెంట్కి ఇంజెక్షన్లు చేసి నొప్పి కలిగించకుండా ఇట్లా మత్తిచ్చి అసలు ఈ చిన్న ఇంజెక్షన్ కూడా నొప్పి లేకుండా హ్యాపీగా పేషెంట్ని ఇంజెక్షన్ నొప్పి లేకుండా ప్లస్ ఆల్సో ఈ ట్రీట్మెంట్ అయిపోయినాక మోకాలు నొప్పి లేకుండా పంపించాలి.
మళ్ళీ ఆ పెయిన్ ఇంక్రీజ్ చేయొద్దు. సో వ్యూయర్స్ చూసారు కదా, సో ఆపరేషన్ థియేటర్లో లైవ్గా మీకు ఇప్పుడు చూపించాము ప్లాస్మా థెరపీ అనేది ఏ రకంగా చేస్తారు. సో ప్రతి ఒక్కరు అనుకుంటారు పిఆర్పి ట్రీట్మెంట్ అంటే అసలు ఏంటి, అసలు ఏ రకంగా మనకి పనిచేస్తుందని. ఈరోజు లైవ్లో డాక్టర్ చూపించారు క్షుణ్ణంగా. సో ఈచ్ అంటే జస్ట్ ఒక 5 minutesలోనే థెరపీ మొత్తం కూడా ఫినిష్ అయిపోతుంది. సో పేషెంట్ దగ్గర నుంచి ముందుగానే మొత్తం హిస్టరీ అంతా కలెక్ట్ చేస్తారు, ఆ తర్వాత బ్లడ్ను కూడా కలెక్ట్ చేస్తారు, దాని నుంచి ఆ ప్లాస్మాని కూడా తీసుకుంటారు. సో మన బ్లడ్ నుంచి తీసుకున్నటువంటి ఆ ప్లాస్మాని మళ్ళీ ఆ పిఆర్పి థెరపీ మనకి చేస్తారన్నమాట, లోపలికి ఇంజెక్ట్ చేస్తారు. సో ఇవన్నీ కూడా ఒక పేషెంట్కి తను చూస్తూ ఉండగానే లైవ్లోనే వాళ్ళకి కూడా చూపిస్తూ మేము ఇలా చేస్తున్నామని చెప్తూ వాళ్ళకి ట్రీట్మెంట్ చేయడం అనేది జరుగుతుంది. సో మనకి మామూలుగా సర్జరీకి వెళ్ళేటప్పుడు ఏంటంటే అసలు సర్జరీ ఎలా జరుగుతుంది, ప్రాసెస్ ఏంటంటే మనకి ఏం తెలియదు, అనస్థీషియా ఇస్తారు, మనం అసలు మత్తులో ఉంటాం, ఏం జరుగుతుందో కూడా మనకు తెలియదు. బట్ వేరేస్ ఇక్కడ మనకి పిఆర్పి థెరపీ చేసేటప్పుడు పేషెంట్ డైరెక్ట్గా తను ఏం చేస్తున్నారు, ఎలా ఇంజెక్ట్ చేస్తున్నారు, ఏం తీసుకుంటున్నారు, ప్రతిదీ కూడా వాళ్ళకి చూపిస్తున్నారు. ఇదిగోండి మీ పేరు ఇది, మీ బ్లడ్ని ఇది కలెక్ట్ చేసాము, సో మీ ప్లాస్మానే మీకు మళ్ళీ తిరిగి మేము ఇంజెక్ట్ చేస్తున్నామని కూడా చూపిస్తున్నారు. సో ఇంత క్లియర్గా క్లారిటీగా కూడా ఉంటుంది. జస్ట్ 5 minutes పీరియడ్లోనే మనం చక్కగా సర్జరీనే తప్పించుకునే అవకాశం ఇక్కడ మనకు దొరుకుతుంది. సో చూస్తున్నారు కదా, ఇంత క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చూపించారు. సో మీలో ఎవరైనా సరే కూడా ఈ పిఆర్పి థెరపీ చేయించుకోవాలని అనుకుంటే కింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి కాల్ చేయండి. ఈపీఆన్ పెయిన్ మేనేజ్మెంట్ని కన్సల్ట్ అవ్వండి, వెంటనే అపాయింట్మెంట్ తీసుకోండి.